శివ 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 అనవో మనసా, శ్రీ శివనామమే జగద్రక్ష.
నమః శివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే మృత్యుంజయాయ రుద్రాయ మహాదేవాయ తే నమః. మాఘబహుళ చతుర్దశి మహాశివరాత్రి సందర్భంగా భారతీయులందరికీ కూడా ఆ పరమశివుని యొక్క దివ్యానుగ్రహం లభించాలని ఆశిస్తూ మహాశివరాత్రి శివాకాంక్షలు అందజేసుకుంటూ ఈ శివరాత్రి సందర్భంగా పరమేశ్వరుని వైభవాన్ని కాసింత స్మరించి ధన్యులమవుదాం. నిరంతరం మనం కొంతకాలం నుంచి శివసహస్రనామాలు చెప్పుకుంటూ ఉన్న సందర్భంలో ఈ మహాశివరాత్రి రావడం, దీన్ని పురస్కరించుకుని మరికొన్ని మాటలతో శివార్చన చేసుకునే అవకాశం లభించడం కూడా శివానుగ్రహంగా భావిద్దాం. ముఖ్యంగా మహాశివరాత్రి పర్వానికి ఉన్న ప్రత్యేకతలు చాలా చాలా ఉన్నాయి. దీని గురించి తెలియజేస్తూ శివపురాణంలో సాక్షాత్ శివుడే చెప్తాడు, మద్ధర్మవృద్ధి కాలోయం అన్నాడు. ఆధ్యాత్మిక సాధనలు చేయడానికి కూడా కొన్ని అనుకూల కాలాలు ఉంటాయి. సర్వకాల సర్వావస్థల్లోని భగవంతుని స్మరించాలనేది అది ఉన్నమాటే. అయినప్పటికీ కూడా సరి అయిన కాలంలో సాధన చేసినప్పుడు ఎక్కువ శ్రమ పడకుండా అద్భుతమైన ఫలితాన్ని సాధించవచ్చు. ఎందుకంటే ఆ కాలంలో ఉన్న సూక్ష్మ శక్తి విశేషాలు కలిసి మనం చేస్తున్న సాధనని మరింత పండిస్తాయి. అందుకే మహర్షులు కొన్ని కొన్ని దేవతారాధనలకి కొన్ని కొన్ని పర్వకాలాలు నిర్ణయించారు. ఆ పర్వకాలంలో భగవత్ శక్తిని ఆ దేవతా రూపంతో ఆరాధించడం వల్ల ఒక విశేషమైన ఫలితాన్ని మనం పొందవచ్చు. అదే భూమి, అదే రకమైనటువంటి కృషి అయినప్పటికీ పంటల్లో తేడా రావట్లేదు. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకమైన పంటలు పండించుకుంటాం. ఏ పంటలైనా మన నోట్లోకి వెళ్ళి మనకు పుష్టినివ్వడమే లక్ష్యం. అలాగే ఏ దేవతారాధనైనా మనల్ని తరింపజేయడమే లక్ష్యమైనప్పటికీ కూడా ఒక్కొక్క దేవతారాధనకు ఒక్కొక్క పర్వకాలం నిర్ణయిస్తారు. అలా నిర్ణయించినప్పుడు ఈ మహాశివరాత్రి అనేటువంటిది మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చింది. ప్రతి దేవతకి కూడా తిథుల్లో ఒక ప్రధానమైనటువంటి తిథిని కేటాయించడం జరుగుతుంది. ఆ తిథికి ఆ దేవత అధిదేవతగా ఉంటారు. అందుకు ఆ తిథి నాడు ఆ దేవతా రూపంతో భగవత్ చైతన్యాన్ని మనం ఆరాధించినట్లయితే కొన్ని విశేష ఫలాలు మనం పొందవచ్చు. ఇలా సంవత్సర కాలంలో మనకు మహాశివరాత్రి ప్రతి నెల వస్తాయి. అందున ఈ మాఘమాసం వచ్చేటప్పటికి వచ్చేటువంటి మహాశివరాత్రిని మాత్రం మహాశివరాత్రి అని చెప్పడం జరుగుతున్నది. ఎందువల్ల అంటే ఇప్పుడు కేవల శాస్త్ర దృష్టితో మనం ఆలోచించినట్లయితే ఈ చతుర్దశి తిథికి యోగానికి ఏదో ఒక దివ్య సంబంధం ఉన్నది. పరమేశ్వరుడు ప్రధానంగా జ్ఞాన ప్రధాన దేవత, లయకారకుడు అని మాట్లాడుతూ ఉంటాం. సరిగ్గా అర్థం చేసుకోకపోతే కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. లయకారకుడు అంటే సంహారకారకుడు అని అర్థంలో తీసుకోవడానికి లేదు. ఆయన శివుడు, పేరే చెప్తుంది శుభస్వరూపుడు, శుభప్రదాత, అంతేగాని సంహారకారకుడు అందరినీ హింసిస్తాడు అని అర్థం చెప్తే అవగాహన రాహిత్యం ఇది. లయము అంటే లీనము చేయుట అని అర్థం. ఈ ప్రపంచమంతా పరమాత్మ యందే లీనమై ఉన్నది, ఆయన్ని ఆధారం చేసుకుని ఉన్నాం మనం అందరం. అంతేకాదు ఈ ప్రపంచాన్ని తనలో లీనం చేసుకుంటాడు కూడా సకాలంలో చేసుకుని మళ్ళీ సృజిస్తాడు. సృష్టి స్థితి లయ కారకుడు అయిన పరమేశ్వరుణ్ణి ఇక్కడ మనం శివుడు అని అంటున్నాం. కనుక ఏ పరమాత్మ యందు ఈ జగత్తు ఆవిర్భవించిందో తిరిగి ఆ పరమాత్మలో లయమైంది. ఆ లయావస్థలో ఎవరున్నారు? సృష్టికి పూర్వం ఎవడున్నాడో వాడే ఉన్నాడు. కనుక సృష్టికి పూర్వం ఎవరున్నాడో, సృష్టి ఎందంతటా ఎవడున్నాడో, సృష్టిని లయం చేసుకున్నా కూడా ఎవడుంటాడో వాడు లయకారకుడు, వాడు పరమేశ్వరుడు. శివానుభవం పొందడం కోసం నిత్యం సాధనలు చేస్తాం. ప్రాతకాల సాధన, మధ్యాహ్నకాల సాధన, సాయంకాల సాధన, అర్ధరాత్రి సాధన, ఇలా చాలా చాలా ఉన్నాయి. షట్కాల శివ పూజా నియమాలు కూడా ఉన్నాయి. ఇలా ప్రతిరోజు చేస్తాం. కానీ మహాశివరాత్రి చేసినప్పుడు ఒక విశేషం ఉన్నది. ఇక మహాశివరాత్రి వచ్చినప్పుడు రోజూ చేసే పూజ ఆ రోజు కాసింత చేస్తే చాలుట, అత్యధికమైన ఫలితం లభిస్తుందన్నారు. పైగా మహాశివరాత్రి నియమబద్ధంగా చేసి శివారాధన చేస్తే సంవత్సర కాలం శివారాధన చేసినటువంటి ఫలితం లభిస్తున్నది. ఇక్కడ మనం పరిశీలించితే కొంత వైజ్ఞానికంగా కూడా ఈ మధ్య ఒక విజ్ఞాన శాస్త్రవేత్త, శివభక్తుడైన విజ్ఞాన శాస్త్రవేత్త అన్వయించి చెప్పాడు. చిత్రం ఏంటంటే అతడు పాశ్చాత్యుడు. వీళ్ళు అమెరికాలో కాలిఫోర్నియాకు చెందిన వాళ్ళు ఒకరు, మియామి యూనివర్సిటీకి చెందిన వాళ్ళు ఒకరు. వీళ్ళు వైజ్ఞానిక శాస్త్రవేత్తలు, మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు. ఈ మానసిక శాస్త్రవేత్తలు ఒక పరిశోధన చేసి మూన్ అండ్ మైండ్ అని ఒక అద్భుతమైన విషయాన్ని పరిశోధించి చెప్పారు. అంటే మనస్సుకి చంద్రుడికి ఏదో సంబంధం ఉన్నది, అందుకే చంద్రగతుల్ని అనుసరించి మనస్సులో భావాల్లో మార్పులు వస్తూ ఉంటాయి అనేటువంటి ఒక పరిశోధనాంశాన్ని వాళ్ళు తీసుకున్నారు. అందుకే చంద్రగతులను అనుసరించి ఋతుచక్రంలో వస్తున్నటువంటి మార్పులకి, శరీరాల్లో ఋతుగతమైన మార్పులకి, అలాగే మానసికంగా కూడా ఉన్నటువంటి ప్రభావాలకి వాళ్ళు చూపించారు. అయితే ఈ మాట చంద్రమా మనసోజాత అని పురుషసూక్తంలో భావం ప్రకారంగా చూస్తే మనస్సు మీద ప్రభావం చూపించే చంద్రగతులు ఉన్నాయి. ఆ చంద్రగతిని అనుసరించి తిథులు ఏర్పాటు చేస్తారు. ఆ తిథుల ప్రకారంగా మనం పరిశీలిస్తే ఈ కృష్ణపక్షంలో అమావాస్యకు ముందు వచ్చేటువంటి చతుర్దశి ఏదైతే ఉన్నదో అది మన మనస్సుని అంతర్ముఖం చేయడానికి పనికొస్తుందట ఆ కాలం. అసలు ఆధ్యాత్మిక సాధన అంటేనే మనస్సును అంతర్ముఖం చేసి లోపల ఉన్న పరమాత్మను చూసే ప్రయత్నం. అది సరిగ్గా బాగా అనువైన కాలం ఏంటి అంటే ఈ కృష్ణపక్ష చతుర్దశి నాడు ఆ స్థితి ఉంటుంది అని అతడు మన శివ ధర్మాలకి ఇప్పుడు మనోవైజ్ఞానిక శాస్త్రానికి అనుబంధం ఏర్పరిచాడు. అందుకే సాధకుడు ఈ సమయంలో కానీ సాధన చేస్తే అది మనస్సుకు అతీతమైన స్థితికి వెళ్ళగలిగే అవకాశం ఉంది అన్నారు. మనస్సుకు అతీతమైన స్థితికి వెళ్ళడమే మోక్షమనగా. మనస్సుకు అతీతంగా ఉన్నాడు పరమాత్మ కనుక పరమాత్మని పొందడానికి ఈ సమయానికి చాలా అనుకూలం ఉందిట. అందుకే మహాశివరాత్రి వ్రతం చేసేటువంటి వారు ఒక ఉత్తమమైన జ్ఞానాన్ని పొందుతారు, శివునికి దగ్గర అవుతారు. శివుడంటే ఈ బుద్ధికి, మనస్సుకి, దేహాలకి అన్నిటినీ నియమించేవాడు, వీటికి అతీతమైన వాడు. మాఘమాసంలో వచ్చే ఈ కృష్ణ చతుర్దశి ఎలాంటిది అంటే సంవత్సరానికే మాస శివరాత్రి లాంటిది. అందుకే దీన్ని మహాశివరాత్రి అని పేరు పెట్టారు. ఇందులో కొద్దిపాటి శివధర్మం చేస్తే చాలుట.
మన జ్ఞానము, యోగము ఇవి చేయగలిగినా చేయలేకపోయినా మరికొన్ని చేయొచ్చు. శివారాధన, అభిషేకం చేసిన, దర్శనం చేసిన, చక్కగా అలంకరింపబడ్డ శివలింగాన్ని చూసిన, శివా అని నామాన్నన్నా, శివాయ నమః, రుద్రాయ నమః, పశుపతయ నమః, మృత్యుంజయాయ నమః ఇలా నామాలు సంకీర్తన చేసిన, తెలిసి చేసినా తెలియక చేసినా గొప్ప ఫలితం ఇప్పుడు పొందవచ్చు ఈ రోజున. అంత విశేషం ఉంది. అందుకు ఒక బోయవాడు ఆ రోజు తిండి దొరకక ఉపవాసం ఉన్నట్ట, నిద్రపోవడానికి అవకాశం దొరకక ఆయన మెలకువగా ఉన్నట్ట. ఆ సమయంలో అనుకోకుండా ఒక చెట్టు మీద కూర్చున్నాడు. కాలక్షేపానికి ఆ మారేడు కొమ్మల్ని విదుల్చుతూ ఉన్నాడు, ఆకుల్ని తుంచుతూ ఉన్నట్ట. ఆ తుంచిన ఆకులు కింద పడేస్తున్నాడు. అతడు అదృష్టం ఏంటో కానీ ఆ చెట్టు కింద శివలింగం మీద పడ్డాయటవి. అంటే అతనికి శివుడి మీద వేస్తున్నానని తెలియదు, శివుడి కోసం ఉపవాసం చేస్తున్నానని తెలియదు, అదేవిధంగా జాగరణ చేస్తున్నానని తెలియదు. కానీ మూడు జరిగిపోయాయి. తెలియకుండా చేసిన ఒక్క ఫలితానికి శివుడు అనుగ్రహించి తర్వాత అతనికి ఉత్తమమైన జన్మనిచ్చాట. ఆ జన్మే గుహుడై రామచంద్రమూర్తి పడవ నడిపి మోక్షాన్ని పొందాడు. ఇక్కడ తెలియకుండా చేసినందుకు ఒక్క జన్మ దివ్య జన్మ పొందాడు అతను. తెలిసి చేస్తే నిజానికి ఆ జన్మలోనే ముక్తి పొందిపోయేవాడేమో. ఆ శివుడే రాముడై ముక్తినిచ్చాడు. శివం అనగా శుభం లభిస్తుంది. అది మహాశివరాత్రికి ఉన్నటువంటి గొప్ప విశేషమైనటువంటి ఫలం. ఆ దివ్య ఫలాన్ని మనందరం పొంది శివానుగ్రహ పాత్రులమై మన భారతదేశానికి శుభము శాంతి లభించుగాక అని పరమశివుని ప్రార్థిద్దాం. స్వస్తి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.